సినిమాలను industry hit, blockbuster, super hit, hit, above average, average, below average, flop మరియు అట్టర్ ఫ్లాప్, డిజాస్టర్గా వర్గీకరిస్తూ ఉంటారు ట్రేడ్ వర్గాల వారు. అయితే వాటిని కలెక్షన్స్ బేస్ మీద అలా వర్గీకరించిన ఎందుకు, ఏమిటి, ఎలా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇండస్ట్రీ హిట్ అంటే ఫుల్ రన్ కలెక్షన్ షేర్లలో కొత్త రికార్డు సృష్టించే సినిమాని ఇండస్ట్రీ హిట్ అంటారు. ఇది మునుపటి ఇండస్ట్రీ హిట్ యొక్క ఫుల్ రన్ షేర్లను దాటాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకి ఉన్న ఇండస్ట్రీ హిట్ అయితే RRR. ఇంకా బ్లాక్ బాస్టర్ హిట్ విషయానికి వస్తే, బ్లాక్ బాస్టర్ అంటే ఇండస్ట్రీ హిట్ స్టేటస్ను త్రుటిలో మిస్ అయిన సినిమా లేదా సదరు ప్రాజెక్టుతో అనుబంధం ఉన్న వ్యక్తులందరి గరిష్ట లాభాలను పొందిన సినిమాలు బ్లాక్ బాస్టర్గా పరిగణించబడతాయి. అయితే కేవలం 2 నుంచి 3 కోట్లతో తీసిన చిన్న బడ్జెట్ సినిమాలు 5-6 కోట్ల షేర్ రాబడితే వాటిని బ్లాక్ బాస్టర్గా పరిగణించలేం. బ్లాక్ బాస్టర్ మూవీని అన్ని వర్గాల ప్రజలు పెద్ద సంఖ్యలో చూడాలి. చిన్న బడ్జెట్ సినిమా అయితే తప్పనిసరిగా కనీసం 15 క్రోర్స్ ప్లస్ కోట్లు వసూలు చేయాలి. దాని పరిమితి 30+ క్రోర్స్ నుండి పెద్ద టికెట్ ఎంటర్టైనర్లకు వారి పెట్టుబడుల ఆధారంగా ప్రారంభమవుతుంది. ఉదాహరణకు బాహుబలి, దసరా, బలగం, బేబీ, గబ్బర్ సింగ్, దూకుడు, రచ్చ, రేసుగుర్రం, సింహాద్రి, మిర్చి, సింహ, మనం మొదలైనటువంటి సినిమాలు. ఇంకా సూపర్ హిట్ సినిమా విషయానికి వస్తే అన్ని ఏరియాల్లో చెప్పుకోదగ్గ వసూళ్లను రాబట్టిన సినిమా సూపర్ హిట్గా పరిగణించబడుతుంది. ఉదాహరణకు సలార్, హాయ్ నానా, వారసుడు, వాల్తేరు వీరయ్య, దసరా లాంటి సినిమాలు. ఇక హిట్ సినిమా విషయానికి వస్తే అన్ని ఏరియాల్లో తక్కువే అయినా లాభాలు తెచ్చుకున్న సినిమాలను హిట్ సినిమా అనవచ్చు. ఉదాహరణకు విరూపాక్ష, సామాజిక వర్గమన మొదలైనవి. ఇక ఎబో యావరేజ్ మూవీస్ విషయానికి వస్తే above average hit movie semi hit అని కూడా పిలవచ్చు. కొన్ని ఏరియాల్లో స్వల్ప నష్టాలు, కొన్ని ఇతర ప్రాంతాల్లో స్వల్ప లాభాలు లేదా బ్రేక్ ఈవెంట్ను పొందిన సినిమా ఈ కేటగిరీలోకి వస్తుంది. అయితే పెట్టిన పెట్టుబడితో సంబంధం లేకుండా ఒక సినిమా కోటి రూపాయలు దాటితే 45 కోట్ల షేర్ దాని పరిధి ఎబో యావరేజ్తో ప్రారంభమవుతుంది. ఉదాహరణకు బాద్షా, టెంపర్, సన్ ఆఫ్ సత్యమూర్తి మొదలైనవి. ఇక యావరేజ్ సినిమా అంటే ఏంటి? ఒక సినిమా కొన్ని ఏరియాల్లో నష్టాలను చవిచూసి మరికొన్ని ఏరియాల్లో బ్రేక్ ఈవెన్కు చేరుకుంటే యావరేజ్ గ్రాసర్ అని చెప్పవచ్చు. సినిమా మొత్తం వాటా దాని ప్రీ రిలీజ్ బిజినెస్కి కొద్దిగా తక్కువగా లేదా సమానంగా ఉంటుంది. ఉదాహరణకు బాలు, అర్జున్, సాంబా, గోవిందుడు అందరివాడేలే మొదలైనటువంటి సినిమాలు. బిలో యావరేజ్ మూవీ విషయానికి వస్తే ఒక సినిమా విడుదలైన అన్ని ఏరియాల్లో తక్కువ నష్టాలను చవిచూస్తే దాన్ని బిలో యావరేజ్ గ్రాసర్ అని చెప్పవచ్చు. ఒకటి రెండు ఏరియాల్లో సినిమా బ్రేక్ ఈవెన్కు చేరుకునే అవకాశం ఉంది. ఉదాహరణకు గుడుంబా శంకర్, టక్కరి దొంగ, అశోక్ లాంటి సినిమాలు. ఇక ఫ్లాప్ మూవీగా పరిగణించాలంటే ఒక సినిమా అన్ని ఏరియాల్లో గణనీయమైన నష్టాలను చవిచూస్తే దాన్ని ఫ్లాప్ అని చెప్పవచ్చు. ఉదాహరణకు తీన్మార్, అతిథి, కంత్రి మొదలైనటువంటి సినిమాలు. ఇక అట్టర్ ఫ్లాప్, డిజాస్టర్ మూవీస్ గురించి చెప్పాలంటే ఒక సినిమా అన్ని ఏరియాల్లోనూ నష్టాలను చవిచూస్తే దాన్ని డిజాస్టర్గా పరిగణిస్తారు. ఉదాహరణకు ఆరెంజ్, ఆగడు, జానీ, రభస, వరుడు, రెబల్ మొదలైనటువంటి సినిమాలు.